నాగోల్లోని అక్షర టెక్నో స్కూల్ వద్ద ఓ విద్యార్థి తండ్రి అర్ధనగ్న ప్రదర్శన చేశారు. తన పిల్లలకు టీసీ, బోనోఫైడ్ సర్టిఫికెట్స్ ఇవ్వకుండా సతాయిస్తున్నారని విద్యార్థి తండ్రి ధర్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తన ఇద్దరు పిల్లలు ఇదే స్కూల్లో చదివితే 60 ఏళ్లుగా బోనోఫైడ్ టీసీ కోసం తప్పించుకుంటున్నారని ఆరోపించాడు. కాలు మొక్కినా కనికరించడం లేదని ధర్మారెడ్డి అనే వ్యక్తి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పాఠశాలల అక్రమ ఫీజులు అరికట్టాలని నినాదాలు చేశాడు. నాగోల్లో నివాసముంటున్న ధర్మారెడ్డి అనే వ్యక్తి తన ఇద్దరు పిల్లలకు నాగోల్లోని అక్షర టెక్నో స్కూల్లో చేర్పించాడు. ఇందులో 6 ఏళ్లుగా వారిద్దరూ బాగానే చదువుకుంటున్నారు. అయితే విద్యార్థి తండ్రికి ఫీజులు కట్టాలని యాజమాన్యం ఒత్తిడి పెరిగింది. అంత డబ్బులు ఇవ్వలేనని ధర్మారెడ్డి తేల్చి చెప్పాడు. అయితే రోజూ ఇద్దరు పిల్లల ఫీజులు కట్టాలని వేధింపులకు గురి చేయడంపై ధర్మారెడ్డి విసుగు చెందాడు. తన ఇద్దరి పిల్లల బోనోఫైడ్ టీసీ ఇచ్చేయాలని కోరాడు. తన ఇద్దరు పిల్లలను వేరే స్కూల్లో చేర్పిస్తానని తెలిపాడు. ఇందుకోసం బోనోఫైడ్ టీసీ ఎంతగానో అడిగినా వారు కనికరించడం లేదు. అందుకుగాను ధర్మారెడ్డి ఇలా ప్రవర్తించాడు.
ఫీజు బోనాఫైడ్ టీసీ అంటే ఇవ్వలేదు. 6 ఇయర్స్ నుంచి ఇబ్బంది పెడుతున్నారు. ఫీజు అని చెప్పారు. ఫీజు కట్టడం మాకు బిల్లు కట్టిన బిల్లు చూపని చెప్పారు. కట్టిన బిల్లు చూపిస్తే మేడం సైన్ లేదు, ఆమె సైన్ చెల్లదు, బిల్లు వెళ్ళని చెప్పారు. లాస్ట్ మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వేరే బిల్లు దొరికిన వేరే బిల్లు దొరికినాయి. ఆ బిల్లు చూపిస్తే సార్తో మాత్రం చెప్పారు. సార్తో మాట్లాడడం ఇప్పటికీ 2 సంవత్సరాలు అయిపోయింది, మాట్లాడలేదు. తర్వాత 6 మంత్ కూడా వీళ్ళ మా పెద్ద ఇంటి ఊళ్ళో పెద్ద పట్టుకొచ్చాను. చూపిస్తే వాళ్ళు ఏమన్నా అంటే సరే ఓకే మాట్లాడని చెప్పారు. ఇంతవరకు ఏం మాకు కన్ఫర్మేషన్ ఏమీ లేదు, రేపు వస్తారు రేపు అని చెప్పారు. మళ్ళీ ఈ రోజు వచ్చి నేను ఖచ్చితంగా కావాలని చెప్పేసి వస్తున్నాను. మా బాబుని ఇంటర్మీడియట్ జాయిన్ చేయించాను. అందులో వాళ్ళు టీసీ అడిగారు, ఫస్ట్ నుంచి అడిగారు. ఫస్ట్ నుంచి నాకు లేదు. వస్తారు ఇవ్వండి మేడం అంటే సార్తో మాత్రం చెప్పారు. సార్తో సార్ కనుక పోవట్లేదు, అదే మాట చెప్తున్నారు, అదే మాట చెప్తున్నారు. నాకు నేను వచ్చి ఖచ్చితంగా కూర్చుంటే నేను చేయనమ్మా కూర్చోని చెప్పారు. ఇక్కడ కూర్చున్నాను. వన్ అవర్ తర్వాత 5 నిమిషాలు వచ్చారు. ఇట్లా చెప్తే మా మేడం లోపల పిలిచేసి వాళ్ళు ఏమన్నారంటే <clears throat> madam పిలిపించి మాట్లాడేది, లేదమ్మా నేను కాంపౌండ్ అయిపోయింది బిల్లు అంటారు కదా, లాస్ట్ 2000 కట్టాను, లాస్ట్ అంటే నేను 1 రూపాయి కట్టాను, మొన్న 1 రూపాయి కట్టాను, నేను నాకు రూపాయి లేదు, నేను గరీబ్ నేను రూపాయి నాకు లేను అని చెప్పేసి టీసీ బొలపడి ఇచ్చేసింది. నేను కంప్లైంట్ బొలపడి ఇచ్చేసింది. బొలపడి ఇచ్చేసి టీసీ రేపిస్తాను చెప్పిన. టీసీ ఎందుకు అంటే సార్ లేడు, టీసీ రేపిస్తాను తీసుకొని చెప్పారు. రేపు మధ్యాహ్నం లెవెల్కి ఇవ్వమని చెప్పి అని చెప్పి అంతే మేడం కంప్లైంట్.
ఏ క్లాస్ మీ బాబు?
బాబు ఫస్ట్ నుంచి థర్డ్ సెకండ్ వరకు చిన్న బాబు, మేము ఇంటర్మీడియట్ పెద్ద బాబు
ఇప్పుడు ఏ క్లాస్ వెళ్ళిపోయాడు? 10th వరకు చదివిండు ఇక్కడ.
ఓన్లీ ఫోర్త్ వరకు, పెద్ద అబ్బాయి ఫోర్త్ వరకు, చిన్న అబ్బాయి సెకండ్ వరకు చదివారు.
ఇద్దరు ఇస్తలేరా?
ఇద్దరు ఇద్దరు చేయకుండా లాస్ట్ మళ్ళీ కాంప్రమైజ్ మేడం ఇట్లా మార్చి కాలు మొక్కి అన్ని చెప్పిన. లాస్ట్ మళ్ళీ మేడం కాంప్రమైజ్ అయ్యి లేదమ్మా నువ్వు ఇట్లా పట్టి ఆడుతున్నా అప్లై చేస్తుంది కదా అంటే మేడం నీకు వచ్చింది కాలు మొక్కుతున్నా మేడం చేస్తాను, నేను చేయాలి తప్పు నాదా తప్పు కాదు కదా, మీరే మేడం బిల్లు అని చెప్పారు, సైన్ అని చెప్పారు, నేనేం చేయాలి మేడం దానికి చెప్పండి.
పిల్లలు ఫీజు కట్టాలంట కదా మీరు.
ఫీజు ఎలాంటి ఫీజు కట్టాలని చూపించాను. అలా 20,000 మళ్ళీ ఫీజు చూపించారు. అయితే మీరు 50,000 చెప్తే నేను 50,000 ఒప్పుకుంటున్నాను సార్, ఒప్పుకోను కదా, నా 50,000 40,000 ఒప్పుకుంటాను. అయితే నేను 40,000 39,000 బిల్లు రాసారు వాళ్ళు, నేను 20,000 కంప్లీట్గా మొత్తం సైన్ ఉన్నది బిల్లు ఉన్నది సార్.
కట్టలేదు అంటున్నారు కదా.
అడగండి మీ బిల్లు షిప్ అడగండి మేడం అడగండి, బిల్లు దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూపించాను. 70,000 ఏం లేవండి వాళ్ళు చెప్పారు, కానీ వాళ్ళు చెప్పిన కడతాం మనం కట్టాం కదా, నా ప్రూఫ్ ఉన్నాయి అని చెప్పి నేను కట్టాను, చూపించాను, మొత్తం లోపల ఇచ్చాను, మొత్తం మేడం ఇచ్చేసాను, లోపల ఇచ్చేసాను. వాళ్ళు ఇవ్వలే సార్. ఒకటి ధర్మాన్ని మనం తప్పినామంటే ఇంకో ధర్మం తప్పదు సార్. మనం ధర్మం తప్పచ్చు, మనం పైన దేవుడు ఉన్నాడు కదా, ధర్మం తప్పని మీలాంటి వాళ్ళు అవుతారు కదా. మంచి ఇక్కడ కానప్పుడు మేము వీళ్ళకి సమస్య వేరే చెప్పుకుంటాం. మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాబట్టి నేను సహకరిస్తాను, వాళ్ళకి సహకరించారు చెప్తున్నారు, బాగా చెప్తున్నారు, వాళ్ళకి సహకరిస్తారు అట్లా తప్ప ఇంకేం లేవు. వాళ్ళకి నాకు ఎలాంటి పగలు లేవు, శత్రుత్వాలు లేవు. ఏంటంటే మాకు అడగడం వల్ల అంతే. నేనంటే నాలాంటి ఇంకా ఎంతమంది ఇట్లా ఉన్నారు తెలియదు నాకు. నా నేను కట్టిన మొత్తం నా దైనం కట్టినా కాబట్టి నా సొమ్ము బాగా అడిగాను, కష్టంగా అడిగినాను. నాకు బిల్లు దొరకలేదు కాబట్టి నేను వాళ్ళు చెప్పిన ఒప్పుకున్నాను. లేకపోతే వాళ్ళ బిల్లు దొరికినా కాబట్టి చూపించినాక వాళ్ళు మనకు చెప్పారు.
ఆ పేరెంట్ వచ్చేసి మాకు ఇట్లా బోనఫైడ్ టీసీ కావాలని అన్నాడు. అయితే యాక్చువల్లీ మేనేజ్మెంట్ ఏంటంటే యాజ్ పర్ రికార్డ్ ప్రకారం వాళ్ళు ఫీజు ఎంత కట్టారు ఏంది అవన్నీ, ఫీజు ఎంత కట్టారు ఏంది అవన్నీ చెక్ చేయమంటే నేను చెక్ చేశాను.
జర గట్టిగా మాట్లాడు.
వాళ్ళు ఒక 20,000 వరకు డ్యూ ఉన్నారు యాజ్ పర్ రికార్డ్ ప్రకారం. సో వాళ్ళు ఏమన్నారంటే మేము అంత లేదు అది ఇది అని అన్నారు. అట్లీస్ట్ మినిమం 10,000 అన్న పే చేయమని అంటే అది కూడా పే చేయను అని అన్నారు. సో ఇప్పుడు ఏం పే చేయకున్నా కానీ అతను చేసిన ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఇక్కడ అది ఇది అని గోల చేస్తాడు. సో బోనఫైడ్ అయితే ఇచ్చేసామని అది జరిగింది అంతే.
అంటే ఆయన మీ స్కూల్ కూడా ధర్నా చేస్తారు, మీకు తెలుసా?
మార్నింగ్ వచ్చింది కదా,
మీకు ఏమైనా ఐడియా, మీకు ఏమైనా ఇంటిమేషన్ కానీ ఏమైనా ఇచ్చారా?
ఇంటిమేషన్ ఏం లేదు, మేడంతో మాట్లాడిండు, ఏం మాట్లాడిండో తెలియదు. రోడ్డు మీద కూర్చున్నాడు అంతే.
4 సంవత్సరాల నుంచి
మేము రాండి సార్ అన్నాం, లోపల రాండి సార్ ఏదైనా ఉంటే మాట్లాడదాం రాండి అంటే రాను రాను అన్నాడు.
మీరు రానివ్వలేదంట కదా, గేట్ తీయలేదని అంటున్నాడు ఆయన.
గేట్ లోపలికే వచ్చింది సార్ ఆయన, గేట్ లోపలికే వచ్చిండు. వచ్చి పోయి మాట్లాడిండు, ఏం మాట్లాడిండు మేడంతో, తర్వాత పోయి రోడ్డు మీద కూర్చున్నాడు. రండి సార్ ఏదైనా ఉంటే మాట్లాడదాం అది ఇది సార్తో మాట్లాడుతుంది మేడం అది ఇది అంటే రానని గోల గోల చేసిండు రోడ్డు మీద. సో నన్ను బూతులు కూడా తిట్టిండు ఆయన నన్ను.
గత 4 సంవత్సరాల నుంచి మీరు సర్టిఫికేట్ ఇవ్వట్లేదని చెప్పేశారు.
గత 4 సంవత్సరాల నుంచి విషయం అయితే నాకు తెలియదు కానీ నేను రీసెంట్లీ అతను మాత్రం వచ్చింది, అది వాస్తవము. సో అది చెక్ చేయమన్నాడు, చెక్ చేసాం ఫీజు. చెక్ చేసిన తర్వాత ఇంత డ్యూ ఉందని చెప్పాము, అంత లేదు అన్నాడు. సరే 10,000 అన్నా పే చేయమని అంటే అది కూడా కట్టను అన్నాడు. సో ఇప్పుడు ఈ రోజు చేసిన దానికి మాత్రం బోనఫైడ్ అయితే ఇచ్చేసాను అది.